To Pragathi news. Saidapuram మండల కేంద్రంలోని బ్రిడ్జ్ వద్ద ఎంతో మంది ప్రజలు వాటర్ చూసేందుకు వస్తారు. కానీ ముక్కులు బిగించుకొని చూడాల్సి వస్తున్న పరిస్థితి ప్రజల ఆరోపణలు. సైదాపురం - గూడూరు రోడ్డు పక్కనే కోళ్ళ వ్యర్థంతో కంపు కంపు రోగాల బారిన ప్రజలు. సైదాపురం - గూడూరు రోడ్డు పక్కన కూతవేటు దూరంలో బ్రిడ్జి దగ్గరనే చికెన్ స్టాల్ వ్యాపారులు కోళ్ళు బొచ్చు, రక్తపు మరకలను రోడ్డు పక్కనే ఆటోలో తెచ్చి పారవేసి వెళ్ళిపోతున్నారు. ఆ మార్గంలో వెళ్ళే వాహన చోదకులు, బాటసారులు కంపు భరించలేక ముక్కును మూసుకొని వెళ్ళవలసిన పరిస్థితి ప్రజలు ఈ వ్యర్థాలతో వాసన పీల్చి రోగాల బారిన పడుతున్నారు. ఇప్పటికైనా అధికారులు రోడ్డు పక్కన కోళ్ళ చికెన్ స్టాల్ షాపుల వ్యర్థాలను వేయకుండా నివారణకు చర్యలు చేపట్టాలని వాహన చోదకులు, ప్రజలు కోరుతున్నారు.
AR Digital Home Needs and Furniture. అన్ని రకాల ఎలక్ట్రికల్ ఐటమ్స్ మరియు ఫర్నిచర్ ఐటమ్స్ సరసమైన ధరల్లో మా షోరూమ్లో లభించును. ఈ పండుగల కానుకగా ప్రతి 10,000 రూపాయలు ఆకర్షణీయమైన బహుమతి కలదు.
కొనుగోలుపై
80,000 రూపాయలు విలువ కలిగిన double cot dressing table, 32 inches Android TV, 3 set sofa కేవలం 39,999 రూపాయలు మాత్రమే. అంతేకాక మా షోరూమ్ తరపు నుండి గ్యాస్ స్టవ్ ఉచితం, 0% ఫైనాన్స్ కలదు. మరిన్ని వివరాలకు AR Digital Home Needs and Furniture, Old Lemon Market, Sundar Mahal Road, Gudur.